ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
నూట ముప్పై రెండు మంది వాలంటీర్లు రాజీనామా. రామచంద్రాపురం మండలంలోని పదకొండు సచివాలయ పరిధిలో గల నూట ముప్పై రెండు మంది వాలంటీర్లు తమ రాజీనామాలను ఎంపీడీఓ ప్రత్యూషకు సోమవారం అందజేశారు. పదకొండు సచివాలయాల్లో నూట డెబ్బై రెండు మంది వాలంటీర్లు పనిచేస్తున్నారు. అందులో నూట ముప్పై రెండు మంది రాజీనామా చేశారు. ఇందులో అనుంపల్లి పదహారు, కేవీపురం ఐదు, సి కాలేపల్లి పదహారు, మిట్టకండ్రిగ పన్నెండు, నెత్తకుప్పం పదహైదు, గంగిరెడ్డిపల్లి పద్నాలుగు, నడవలూరు ఆరు, నెన్నూరు పదమూడు, సొరకాయలపాలెం పది, రామాపురం పన్నెండు, కుప్పంబాదూరు పదమూడు మంది ఉన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా సంక్షేమ ఫలాలు అందరికీ అందించినప్పటికీ మాపై నమ్మకం లేకుండా టీడీపీ, జనసేన నాయకులు ఎన్నికల కోడ్ వచ్చినప్పటి నుంచి మా విధులను నిర్వర్తించకుండా అడ్డుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో మనస్తాపానికి గురై స్వచ్ఛందంగా రాజీనామా చేసినట్లు వారు తెలిపారు. ఇకపై జగనన్న చేసిన మేలు ప్రజల్లోకి తీసుకెళ్లి జన సైనికుల్లా పనిచేస్తామని వాళ్ళు స్పష్టం చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జై జగన్, జై జగన్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.